హాయ్ అండి, welcome back to our channel Varshi Me Telugu Ammayi. ఈరోజు ఒక చక్కని కథతో మీ ముందుకైతే వచ్చేసాను. పులి చేతిలో బంగారపు గాజు. అనగనగా ఒక అడవిలో ఒక పులి ఉండేది. ఆ పులి ముసలిదైపోయింది. దాని పళ్ళు గోళ్ళు కూడా బలహీనం అయిపోయాయి. రోజు వేటాడటం అయితే చాలా కష్టమైపోయింది. ఆకలితో బాధపడుతున్న పులి ఒకరోజు నదీ తీరాన్న బాగా మెరుస్తున్న ఒక బంగారు గాజును చూసింది. వెంటనే వెళ్ళి ఆ గాజును తీసుకుంది. అటు ఇటు చూస్తుంటే ఒక చెట్టు కింద కూర్చున్న మనిషి కనిపించాడు. ఆ మనిషిని చూస్తే పులికి నోరూరింది. దగ్గరికి వెళ్తే ఆ మనిషి పారిపోతాడన్న భయంతో కొంచెం దూరంగా నుంచుని ఆ మనిషిని పిలిచింది. మనిషి పులిని చూసిన వెంటనే పారిపోయబోయాడు. కానీ ఆ పులి తన దగ్గరున్న గాజును చూపించి, నీకు ఇది కావాలా అని అడిగింది. నీ దగ్గరకొస్తే నువ్వు నన్ను తినేస్తావు, నేను రాను అన్నాడు. నిన్ను చూస్తే యువకుడిలా ఉన్నావు, బలంగా కనిపిస్తున్నావు, నీకు నేనంటే భయం ఎందుకు? నేను చూడు ఎంత ముసలిదాన్నైపోయాను అంది పులి. ఈ మాట విని ధైర్యం తెచ్చుకున్న మనిషి గాజును సంపాదించుకుందామనుకున్నాడు. దురాశతో పులి దగ్గరికి వెళ్ళాడు. వెంటనే పులి మనిషి మీదకు దూకి అతన్ని చంపి తినేసింది. నిజంగా దురాశ దుఃఖానికి చేటు. ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేసుకోండి. Thank you for watching. Bye bye.